రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశీయ పేరు రైతు సోదరులు కొనుగోలు చేసినటువంటి ప్రస్తుతం దేశపు సీమ కాడినైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చే వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకంటే మన ఛానల్ చూసినట్లయితే మీరు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దయినా నమస్తే, మీ పేరునా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అన్న. సోమలింగ, కోతలం,
కౌతాలం వాసస్సులు, కౌతాలం మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ కాడిని అమ్మినారా, సంతలో కొన్నారా?
కర్నూలు జిల్లా. కొన్నామన్న, కొన్నాం.
కొన్నారా? ఏనా పళ్ళలో ఉన్నాయంటారా?
లేదు, కడుక్కొని
పళ్ళు కూడా అన్ని కలిపినాయి. ప్రస్తుతానికి ఎంత పెట్టుకున్నారా ఇక్కడ?
లక్ష ముప్పై రెండు.
అక్షరాల one lakh thirty two thousand price. మరి ఒక లక్ష ముప్పై రెండు వేలుగా ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి కాడిని రైతు సోదరులు కొనుగోలు చేయడం జరిగిందట. మీరు సేద్యానికి తీసుకున్నారా, వ్యవసాయానికి?
చేసాను. వ్యవసాయం ఏ లేదు, వ్యవసాయం
ఎవరన్నా వస్తే ఇస్తారా? సేద్యానికే కదా, ఎవరు ఇచ్చే అవకాశం అయితే లేదు.
ఏ లేదు లేదు లేదు.
ప్రస్తుతానికి బేరం ఎంత చెప్పిండారు ఫస్ట్ మీకు వాళ్ళు?
ఒకటి ఒకటి నలభై
నలభై చెప్పింటే తగ్గట్లోనే బేరం కూర్చుకొని ముప్పై రెండు కొన్నారు. సరిపోయిందంటారా రేటు?
సరిపోయింది మరి.
రైతులు కాబట్టి మంచి సీజన్లోన వెయ్యి అటు ఇటు కానీ రైతు ప్రేమ కొద్దీ, మా నమ్మకం కొద్దీ కొన్నామంటారు.
సీజన్ కొన్నాం.
రైట్, మంచి మాట. మరి ఈ వారం మార్కెట్ అని చూసిరా, ఎట్లున్నాయంటారన్నా ఈ వారం రేట్లు కానీ ఎద్దులు కానీ? పర్లేదంటారా? రేట్లు ఓ మెచ్చి ఎక్కువే ఉన్నాయంటారు. ఎద్దులు బాగానే కలిసినాయా?
ఎద్దులు బాగున్నాయి.
మంచి మాట. మరి ఈ కాడి పైన అయితే మీకు మంచి భరోసా ఇచ్చినాడు.
మంచి భరోసా ఇచ్చినాడు, మంచి భరోసా ఇచ్చినాడు వ్యాపారస్తులే.
రైతులు అమ్మినారా వ్యాపారస్తులు? వ్యాపారస్తులే. కపిటి బసవ అన్నవే ఫ్రెండ్స్.
కబడ్డీ
మరి మన కపిటి వాసస్సులు బసవరాజు అన్నవాటి ఇవి మనం అరుదుగా మార్కెట్లో వీడియోలు చూస్తుంటాము. వ్యాపారస్తులు మనకు తెలిసిన విషయమే, మంచి భరోసాని ఇచ్చారట. ప్రస్తుతానికి ఈ కాడికి పలికిన రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయచ్చు. వీడియోలో అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి ఎద్దులు అయితే. కట్టేనా అయిపోయి నా నా ఒకటి ముప్పై రెండు కొన్నారన్నా.
ఇది అంటాడు ఇంకేమేం నోరు.
రైట్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
నా చిక్కప్ప నా మనే బయట.